నాయుడు గారిని ముసలోడు ముసలోడు అంటున్నాడు. ఈ రోజు అది తేలిపోవాలా? కొబ్బరికాయ ఇస్తే కనీసం వంగి కొట్టలేని వ్యక్తి ముసలోడు జగన్. పది కిలోమీటర్ల కారులో వెళ్లకుండా హెలికాప్టర్లో వెళ్ళిన ముసలోడు జగన్. బస్సు నుంచి బయటికి దిగాలంటే స్టూల్ లేనిది దిగలేని ముసలోడు ఈ సైకో జగన్. ఆ మర్చిపోయా, గత నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలుగా ప్యాలెస్ నుంచి ఒక్క అడుగు బయట వేయని ముసలోడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. నేను ఈ సభాముఖంగా జగన్ కు ఛాలెంజ్ చేస్తున్నా, my dear Jagan, time date నువ్వు ఫిక్స్ చేయి, చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తా. ఇక్కడే తిరుమల ఉంది, నువ్వు ముందలెక్కుతావా లేదంటే చంద్రబాబు నాయుడు గారు ముందల కొండెక్కుతారో తేల్చి చూద్దాం.